Friends, welcome to J A latest collections. ఇవి వచ్చేసి సాటిన్ క్రేప్ శారీస్ అండి. శారీకి బోత్ సైడ్స్ వచ్చేసి మనకి cut work and foil print అండి. డిజిటల్ ప్రింట్ టైప్లో మనకి ఫాయిల్ ప్రింట్ వస్తుంది. హెవీ క్వాలిటీ ఉంటుంది. గోల్డెన్ జరీ వీవింగ్తో మనకి కట్ వర్క్ ఉంటుంది అండ్ వాషబుల్ ఉంటుంది. వాష్ చేసిన కలర్ కానీ ప్రింట్ కానీ ఎలాంటి చేంజ్ ఉండదండి. ఇప్పటి వరకు మనం nearly two thousand above saris sale చేస్తున్నాం. ప్రజెంట్ కూడాను హండ్రెడ్ శారీస్ వరకు అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. రన్నింగ్ పళ్ళు ఉంటుంది అండ్ కట్ వర్క్ వస్తుంది మనకి బోత్ సైడ్స్ వచ్చేసి. అండ్ హెవీగా మనకి ఫాయిల్ ప్రింట్ అండి. అది కూడా బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి మనకి వాషబుల్ ఉంటుంది. వాష్ చేసిన ప్రింట్ కానీ కలర్ కానీ చేంజ్ ఉండదు. ఇప్పటివరకు తీసుకున్న కస్టమర్స్ అందరూ కూడాను చాలా మంచిగా రెస్పాన్స్ ఇచ్చున్నారు. సో దాని గురించి మేము మరలా మరలా రీస్టాక్ చేస్తున్నాం. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో మనకి బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇదంతా కూడా golden zari weaving flower design and hand purpose కూడాను కట్ వర్క్ ఉంటుంది. అండ్ ఇదంతా కూడా జరీ వీవింగ్ ఫ్లవర్ డిజైన్ ఉంటుందండి. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి only eight hundred and ninety rupees, free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. మీకు ఏ శారీ నచ్చినా సరే నెంబర్తోనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ ఇవి కూడాను లేటెస్ట్ ఐటమ్ అండి. పార్టీ వేర్ ఉంటుంది. ప్యూర్ బిన్నీ క్రేప్ అండి. మనం బిన్నీ క్రేప్లో సెవెన్ నైంటీ సిక్స్ నైంటీలో చేస్తున్నాం. బట్ ఇది వచ్చేసి ప్యూర్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుంది. అండ్ మీకు ఫ్యాబ్రిక్ చూడగానే అర్థమైపోతుంది క్వాలిటీ కూడాను. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. మనకి రన్నింగ్ పళ్ళు ఉంటుంది. పళ్ళుకి వచ్చేసి హెవీ టాజల్స్ ఉంటుంది, జరీ వీవింగ్ స్ట్రైప్స్. అలానే బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి జరీ వీవింగ్ బుట్టి అండి. ప్రింట్ కాదు, గోల్డెన్ జరీ వీవింగ్ బుట్టి వస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి medium size zari weaving border వస్తుంది. శారీలో ఎక్కడ కూడాను ప్రింట్ లేదండి. ఫ్యాబ్రిక్ చూడండి, చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, మంచి షైనింగ్తో ఉంటుంది, వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఏ ఏజ్ వాళ్ళకైనా కూడాను సెట్ అవుతుందండి. బ్లౌజ్ అండి రోజ్ పింక్ కలర్లో డార్క్ షేడ్ ఉంటుంది, రెడ్ కలర్ కాదు, రోజ్ పింక్ కలర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ శారీ కాస్ట్ వచ్చేసి only fourteen ninety, free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. క్వాలిటీ వైజ్ ప్రైస్ ఉంటుందండి. అలా ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే శారీని ఆర్డర్ ప్లేస్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే మనం బిన్నీ క్రేప్లో చాలా వెరైటీస్ చేస్తున్నాం. బట్ ఇది వచ్చేసి premium quality, first quality, pure Binny crepe ఉంటుంది. సో దాని గురించి మనకి క్వాలిటీ కూడాను వేరియేషన్, సారీ ప్రైస్ కూడాను వేరియేషన్ ఉంటుంది. ఫోర్టీన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. And two thousand above bill చేసిన వారికి ఒకసారి ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మిర్చి రెడ్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఫోర్టీన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది, ఎవరు కూడాను డిసప్పాయింట్ అవ్వరు.
అండ్ మన దగ్గర మాత్రమే ఈ ప్రైస్కి అవైలబుల్లో ఉన్నాయండి. మార్కెట్ ప్రైస్ వచ్చేసి నియర్లీ టూ థౌజండ్ అబోనే ఉంటుంది. Premium quality, heavy quality, branded item అండి. నేను మరలా మరలా చెప్తున్నాను, క్వాలిటీ వైజ్ ప్రైస్ ఉంటుంది. ఫోర్టీన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. మీకు ఏ శారీ నచ్చినా సరే నెంబర్తోనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ప్రైస్ కూడా మన దగ్గర రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్ ఉన్నాయండి. మార్కెట్ ప్రైస్ వచ్చేసి two thousand four hundred above అట్లా ఉంటుంది. Just fourteen ninety free shipping ఉంటుందండి. చాలా బాగున్నాయండి, చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయి శారీస్ అన్నీ కూడాను. ఎవరు కూడాను మిస్ చేసుకోకండి. రోజ్ పింక్ కలర్లో డార్క్ షేడ్ అండి, ఇది వచ్చేసి రెడ్ కలర్ కాదు. And blouse fourteen ninety free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అండ్ కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయి. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. Thank you.